Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే ఒక మంచి ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అయితే మీకు చూపిద్దామని వచ్చేసాను. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఇవాళ లొకేషన్ పరంగా చూసుకుంటే మనం షాద్నగర్లో అయితే ఉన్నాము. మెయిన్ హైవేకి, బెంగళూరు హైవేకి జస్ట్ ఒక రెండు కిలోమీటర్ లోపలికి ఉన్నాం. ఓల్డ్ హైవేకి ఆల్రెడీ మెయిన్ షాద్నగర్ టౌన్కి ఒక కిలోమీటర్ లోపల ఉన్నాం. మీరు అబ్జర్వ్ చేయొచ్చు, మొత్తం కూడా సరౌండింగ్లో హౌసెస్. ఈ వెంచర్లో ఆల్రెడీ హౌస్ కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. ఇక్కడ బ్యాక్ సైడ్ మీరు హౌస్ హౌసెస్ చూడొచ్చు క్లియర్గా. సో మొత్తం కూడా మీరు క్లియర్గా మొత్తం ఈ వెంచర్లో హౌస్ కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. ఇక్కడ పక్కన స్లాబ్ వేసుకొని ఉంది, ఇక్కడ పక్కనే రెండు ఇల్లు కన్స్ట్రక్షన్లు అయినాయి. తర్వాత ఇక్కడ కూడా ఒక ఇల్లు కన్స్ట్రక్షన్ అయింది, మీరు అబ్జర్వ్ చేయొచ్చు క్లియర్గా. సో ఇట్లా లొకేషన్ పరంగా చూసుకుంటే ఇక్కడ మనం షాద్నగర్లో ఉన్నాము. ఇక్కడ నుంచి మనకు జస్ట్ ఒక వన్ కిలోమీటర్ వెళ్తే షాద్నగర్ బస్ స్టాండ్ వస్తుంది. అట్లనే ఇక్కడ నుంచి మనం ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ కిలోమీటర్లు వెళ్తే శంషాబాద్ ఎయిర్పోర్ట్ వచ్చేస్తుంది. ఇట్లా ఫిఫ్టీన్ టు ట్వంటీ కిలోమీటర్స్ వెళ్తే జడ్చర్ల ఎస్ఈజెడ్ కూడా వచ్చేస్తుంది. సో మెయిన్ టౌన్లో ఇక్కడ పక్కనే మనకు మైక్రోసాఫ్ట్కి సంబంధించిన డేటా సెంటర్ కూడా రెడీ అవుతుంది. అలానే ఎలికట్ట సెజ్ అని కూడా ఉంది, అందులో కూడా కంపెనీలు ఉన్నాయి. సో ఇక్కడ మనకు ఎంఎస్ఎన్ కంపెనీ కూడా పక్కనే మూడు నాలుగు బ్రాంచులతోటి స్టార్ట్ అయింది. సో ఇక్కడ మనం చూస్తే ఇరవై ఐదు ఫీట్ల రోడ్డుకి ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు. ఇది సైజ్ వచ్చేసి ఇరవై యాభై సైజులో మనకు వచ్చేసి ఇది మొత్తం కూడా నూట పదకొండు గజాలు వస్తుంది మొత్తం ఇది. సో సింపుల్గా ఉంది, చిన్న బడ్జెట్లో ఉంది, తక్కువ బడ్జెట్లో ఉంది. గజం కూడా చాలా తక్కువగా ఉంది, పది పదివేల ఐదు వందలు చెప్తున్నారు గజము. ఇళ్ల మధ్యలో ప్లాటు నెగోషియబుల్ ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఎవరైతే పూర్తి డీటెయిల్స్ కోసం అయితే నా నంబర్కి కాల్ చేసేయండి, కంప్లీట్ డీటెయిల్స్ ఇస్తాను. Thank you friends.